గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా పోయిన భద్రపల్ లెక్క సంతకం పెట్టారు దాని మెమోరాండం దొరికింది నీళ్ళ మంత్రిగా పనిచేసిండు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి నష్టం ఎంత వస్తుందో తెలుసు కాబట్టి వెంటనే హరీశ్ రావు గర్జించిండు గర్జిస్తే ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నాటకాలు ఆడి అబద్ధాలు మాట్లాడిండు నిలబెట్టి మనం గట్టిగా అసెంబ్లీలు అడిగితే అసెంబ్లీ బడ్జెట్ జరుగుతా మీరు చూసిండు బడ్జెట్ జరుగుతుంటే ఏమైతుంది బడ్జెట్ అతి ముఖ్యమైన విషయం ఎప్పుడు కూడా చరిత్రలో దాన్ని పక్కకు పెట్టి వేరే అంశాలు తీసుకోరు కానీ అగమేఘాల మీద జరుగుతుంటే ఆ రగడ జరుగుతుంటే బిడ్డ మీ సంగతి బదాలను నిలబెడతా మిమ్మలను ప్రజల ముందే తెలుసుకుంటాం అని నల్లగొండ చెలవ నల్లగొండ నేను పిలిపించిన ఎందుకంటే నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస కూడా పులిలాగా లేచి కొట్లాడతా తప్ప పిల్లిలాగా ఉండను ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను కొట్లాడదాం చెలో నల్గొండ అయ్యి పిక పిక చచ్చుడు ఇజ్జమానం పోతుంది రా బాయి కేసీఆర్ పోడితే ఏం చేస్తామంటే ఏం చేస్తామని చేతులు విసుకొని కాళ్ళు విసుకొని అర్జెంట్గా బడ్జెట్ పక్కకు పెట్టి శాసనసభలో తీర్మానం పెట్టింది ఆ తీర్మానం కూడా చక్కగా లేదు వాళ్ళ తెలివి సర్లారా సాగునీళ్ళు తాగునీళ్ళు అని పెట్టినరు కరెంటు ఉత్పత్తి పెట్టలేదు మళ్ళీ దానిలో ఆ తీర్మానంలో కూడా అంత తెలివి తక్కువ తీర్మానం అది పెట్టి ఇక మామా అనిపించుకున్నారు